హలో నమస్తే అండి,
ఆ నమస్తే అన్న. నమస్తే
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న. ఇది నిర్మల్ జిల్లానే, నిర్మల్ జిల్లా గ్రామం చాత మండల్ కుబీర్ అన్న.
ఓకే, మీ పేరన్నా?
పేరన్న టేకుల పోషెట్టి అన్న.
అన్నా
టేకుల పోషెట్టి అన్న.
ఎట్లా చూడొచ్చు అన్న ముఖ్యమంత్రి గారి భాషకు సంబంధించి?
అన్న ముఖ్యమంత్రి పాలన అన్న ఏం మంచిగా లేదు అన్న. అదే నీకు చేద్దాం అనుకుంటున్నా అన్న, నువ్వు ఒక్కరు చేస్తే లేపలేవు అన్న, మంచిగా లేదన్న revanth reddyది.
ఓకే
అన్న revanth reddy పాలన ఏం పాలన అన్న, అన్న మాటలు వాగ్దానాలు అన్న కంపల్సరీ చేయాలి కానీ ఆరు గ్యారంటీలు అన్నాడు. ఆరు గ్యారంటీలు చేయక ఇది రైతు గేమ్ కావాలన్నా ఒకటి ఏదో మాకు రుణమాఫీ, రైతు బంధు, ఏదో వ్యవసాయంకు ధర పెట్టుబడులు ఏదో గవే ఉంటాయి అన్న.
ఓకే,
అవి లేక మా తాత డబ్బులు లేవు, లంక బిందెలు ఉన్నాయి అనుకున్నాం మేమేమో ఉన్నాయి అనుకున్నాం, ఇది లేదు. ఇక మేము ఇక ఇది పైసలు లేవు, రైతు బంధు ఒకళ్ళకి వేస్తున్నాడు ఒకళ్ళకి వేయకచ్చిండు, ఇది అన్న అంత గందరగోళం ఉన్నదన్న ఈ revanth reddy పాలన.
ఈ భాష ఎట్లా చూస్తారు అంటే ఆయన మాట్లాడే పదాలను
పదాల కన్నా ఏం అర్థం లేదు కానీ అన్న అందగా
అంటే ఒక ముఖ్యమంత్రి ఆ స్థాయిలో మాట్లాడొచ్చా?
మాట్లాడరాదన్న. అది ఉండి లేకపోతే తొక్కుతా అంటాడు, లేకపోతే నేను ఏమో చేస్తా అంటాడు, ఏమో బో చెప్పుతో కొడతా అంటాడు, బోలే తొక్కుతా అంటాడు. అవి గవేనా అన్న మాటలు అవి. ఈ ఎట్లా నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు, ఎట్లా మాట్లాడాలా? ఏం కేసీఆర్ ఎట్లుండే అన్న, కేసీఆర్ పాలన మంచిగా ఉండే పాపం. ఏ పడుబడ్డ భూమికన్నా దేనికన్నా పాపం అన్న రంజిత్ అన్న వేసిండు. రైతుకు కాలం మంచిగా ఏది రైతు బంధు రుణమాఫీ ఏవో ఇవి కావాల. పిరి బస్ అని పెట్టిండు అన్నగా, పిరి బస్ ఎందుకు? నేను నీ వార్తలే చూస్తాను, నీ వార్తలే చూస్తున్నా, నేను ఎప్పుడు వార్తలు ఇవే చూస్తాను.
ఓకే అన్న, thank you.
అదే అన్న భోజనం అయితే అన్న, పరిపాలన ఏం మంచి లేదన్న.
ఓకే అన్న,
నీకు ఫిట్ ఉన్నది అన్న, ఇంట్లో వాట్సాప్ ఉన్నది, నీకు ఎప్పుడన్నా ఇదైతే బీ మెసేజ్ పంపిస్తా అన్న.
ఓకే అన్న,
ఓకే ఓకే అన్న, మరి గ్రామం చేతవన్న, నా పేరు టేబుల్లో పోసేటి అన్న.
ఓకే అన్న.
ఓకే అన్న, ఒకటి అన్న.
రైట్, తెలంగాణ బిడ్డలారా, మీరు కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి. Double nine zero eight five seven two triple six అనే నెంబర్కి కాల్ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి భాష ఎంత దారుణంగా ఉంది, ఏ విధంగా ఉంది అనే మాటకు సంబంధించి.